శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖగోళంలో వచ్చేటటువంటి మార్పులు ఒక్కొక్కసారి మనకి గ్రహాల కూటమి వల్ల 5 గ్రహాలు, 4 గ్రహాలు, 6 గ్రహాలు, ఇలాగా ఒక్కొక్కసారి 8 గ్రహాలు కూడా కలుస్తూ ఉంటాయి. 8 గ్రహాలు కూడా ఒకే ఒక రాశిలోకి వచ్చేస్తాయి. కేతు ఒక్కటి మటుకు వేరుగా ఉంటారు, లేదా కేతువుతో కలిసి మిగతా 7 గ్రహాలు వెరసి 8 గ్రహాలు ఒక రాశిలో ఉంటాయి. రాహు ఒకటి వేరుగా ఉంటారు. రాహుకేతువులు ఇద్దరు సమసప్తకాలలో ఉండడం చేత ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. అయితే రాహుతో కలిసినప్పుడు కేతువు సప్తమ స్థానంలో ఉంటారు. కేతువుతో మిగతా గ్రహాలు కలిసినప్పుడు రాహు సప్తమ స్థానంలో ఉంటారు. ఇప్పుడు మనకి మార్చి 31వ తేదీన 5 గ్రహాలు కలుస్తూ ఉన్నాయి. ఇది చాలా అబ్బురపరిచే విషయం. నిజానికి Pancha Graha Kutami కానీ షష్ఠగ్రహ కూటమి కానీ దేశకాలమాన పరిస్థితుల మీద ప్రతిఫలితాన్ని చూపిస్తుంది. మరి వ్యక్తిగత జీవితాలలో ఇది ఎటువంటి ఫలితాలని చూపిస్తుంది, ఏ మేరకు చూపిస్తుంది అంటే చాలా తక్కువగానే ఫలితాన్ని చూపిస్తుంది. అయితే ఒక్కసారి శాంతి చేయించుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఇది నక్షత్రంతో సంబంధం లేకుండా ఏ రాశి వారైనప్పటికీ కూడా ఒక్కసారి శివాభిషేకం చేయించుకోవడం అనేది చాలా మంచిది అని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ పంచగ్రహాలలో కూడా ప్రముఖంగా ఈ 5 గ్రహాల కలయికలో మనకి ఒక్కొక్కసారి ప్రధానమైనటువంటిది ఏది ఫలితం కనిపిస్తుంది అంటే రవిగారు, రాహువు, శని ఈ 3 గ్రహాలు కూడా అత్యధికమైన ఫలితాన్ని కనిపిస్తూ ఉంటాయి, ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే రాహు కానీ శని కానీ చాలా పవర్ఫుల్ గ్రహాలు. ఒక స్థానంలోనే 5 గ్రహాల యొక్క కలయిక జరుగుతూ ఉండడం అనేది దీన్ని Pancha Graha Kutami అంటూ ఉంటాము. ఇందులో రిఫ్లెక్ట్ అయ్యేటటువంటి గ్రహాలు ఏమిటి అంటే శనిగారు కానీ రాహు కానీ బాగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటారు. వీరితో పాటుగా రవి కూడా కలుస్తున్నారు కాబట్టి రవి రాహుల కలయిక కానీ శని రవిల కలయిక కానీ మనము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే బుధుడు నీచలో ఉన్నారు, శుక్రాచార్యుల వారు ఉచ్చలో ఉన్నారు. ఈ 2 గ్రహాల యొక్క ఫలితాలు ఏ మేరకు ఫలితాన్ని చూపిస్తాయి అని చెప్పుకునేదానికన్నా 5 గ్రహాల కలయిక జరిగినప్పుడు ఏ ఏ రాసుల వారికి అసలు ఏ ఫలితం ఉంటుంది అనేది చెప్పుకోవడం అనేది ఇక్కడ చాలా వరకు సమంజసంగా ఉంటుంది అని చెప్పి తెలియజెప్పచ్చు. అయితే ఈ 5 గ్రహాల యొక్క కలయిక మీనరాశిలో కలుస్తూ జరుగుతూ ఉండడం వల్ల Pancha Graha Kutami అంటున్నాం. 5 గ్రహాలు కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల కొన్ని రాసుల వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి చిన్నపాటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. గోచారంలో ఏ స్థానంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో అటువంటి ఫలితాలనే ఇప్పుడు మనం చెప్పుకుంటాము తప్ప ప్రత్యేకంగా Pancha Graha Kutami అని మనం భయపడవలసిన అవసరం లేదు. ఇది ఎన్ని రోజులు ఏర్పడుతుంది అంటే మీరు మార్చి 30వ తేదీన 5 గ్రహాల యొక్క కలయిక, అంటే శనిగారు ఎప్పుడైతే మీనరాశిలోకి వెళ్తున్నారో అప్పటి వరకు ఉన్నటువంటి రవి, బుధ, రాహు, శుక్రులతో కలిసి శనిగారి యొక్క స్థితి ఏర్పడుతుంది. ఇది ఎన్ని రోజులు ఇలా ఉంటుంది అంటే 14 రోజుల కాలం ఉంటుంది. మార్చిలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది 31వ తారీఖున. ఇక ఏప్రిల్ నెలలో 13 రోజుల కాలం రవి గారు ఇక్కడే ఉంటున్నారు మీనరాశిలో. ఏప్రిల్ 14వ తేదీ ఉదయం మళ్ళీ ఆయన మారిపోతున్నారు. అంటే నిండుగా 13 రోజుల కాలాన్ని తీసుకున్నాము, ప్లస్ మార్చిలో ఒక్కరోజు కాలాన్ని తీసుకున్నాము. వెరసి మొత్తం Pancha Graha Kutami ఎన్ని రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది అంటే 14 రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ 14 రోజులకి అన్ని రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలియచెప్పుకుంటూ ఉన్నాము. Karkataka rashi. Karkataka రాశికి 9వ స్థానంలో 5 గ్రహాల కలయిక ఏర్పడుతోంది. ఈ సరికే మనము ఒక అభిప్రాయానికి వచ్చేసి ఉంటాము. 5 గ్రహాల కలయిక జరుగుతూ ఉంది నవమ స్థానంలో అంటే ఇక్కడ అష్టమ స్థానంలో నుంచి శనిగారి యొక్క స్థితి ఒక ఉచ్చలో ఉన్న శుక్రుడితోనూ, ఒక నీచలో ఉన్న బుధుడితోనూ, అలాగే రవి రాహువులతోనూ కలిసి ఉంటుంది. అంటే మిశ్రమమైన ఫలితాలు అన్నమాట. చాలా గొప్ప ఫలితాలు అని చెప్పడానికి రాదు. నవమ స్థానంలో ఒక్క శుక్రాచార్యుల వారు మాత్రమే యోగిస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో అప్పుడప్పుడే నవమంలోకి వెళ్ళినటువంటి శనిగారు అష్టమం నుంచి వెళ్తున్నారు కాబట్టి ఆయన గొప్ప ఉపయోగాలు Karkataka rashi వారికి చెయ్యాలి. ఆ చేసేటటువంటివి ఎలా ఉంటాయి అంటే విపరీతమైన ఆకర్షణ కలిగి ఉండడం కానీ, లేదా పితృవర్గ రీత్యా ఏమైనా వీరికి సంపదలు వనగూరడం కానీ అలాంటివి ఇచ్చేటటువంటి అవకాశాలు. అలాగే భార్య గారి వైపు లేదా భర్త గారి వైపు, స్త్రీలైతే భర్త గారి వైపు నుంచి, పురుషులైతే భార్య గారి వైపు నుంచి ఏదైనా ఆస్తులు వచ్చేటటువంటి అంశాలు కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక మిగతా అన్ని విషయాలలోనూ Karkataka rashi వారు అతి జాగ్రత్తగా ఉండాలి. స్థాన చలనం సూచితమవుతోంది. అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు కొంచెం తగ్గే విధంగా ఉన్నట్టుగా ఉన్నాయా అనిపిస్తోంది. అలాగే ఖర్చులు ఎక్కువ కనిపిస్తున్నాయి. మాతృవర్గ రీత్యా కొంచెం బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. సంతాన రీత్యా ఓర్పు కలిగి ఉండాలి. ఏదైనా రుణాల పట్ల కూడా ఓర్పు కలిగి ఉండాలి. అయితే అనుకోని విధంగా ధనం అయితే వస్తుంది, మరి ఆస్తులు వస్తాయని చెప్పుకుంటున్నాం కదా, కాబట్టి ఇది బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల వృద్ధి జరగబోతోంది. ప్రయాణాల రీత్యా కూడా కించిత్ జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఉద్యోగ రీత్యా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా చెప్పదగ్గ సూచనలుగా Karkataka రాశికి తెలియజేస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు.